నజరేయుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు కలుగును గాక. మరి ఆ నాలుగవ మాటగా మరి ప్రభు ఏమన్నారో మనం ఒకసారి చూద్దాం. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము నలభై ఆరో వచనం. ఈ యొక్క నలభై ఆరో వచనంలో ఈ విధంగా ఉంది. ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలి ఏలి లామా సబక్తాని అని బిగ్గరగా కేక వేసినట్లుగా మనం ఇక్కడ చూస్తాం. ఆ మాటకి అర్థం ఏంటంటే, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థం. కాబట్టి అక్కడ ప్రభు ఈ యొక్క మాటను పలుకుతూ ఉన్నట్లుగా మనం చూస్తాం. ఇది దేవుని తండ్రి అయిన దేవునికి చెప్తున్నటువంటి మాటగా మనం ఇక్కడ చూడవచ్చు. మధ్యాహ్నం మూడు గంటలైంది. అప్పటికే మధ్యాహ్నం నుంచి కూడా మూడు గంటల వరకు కూడా చీకటిగా ఆ దేశమంతా కూడా చీకటి కమ్మినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. ఆయనను మరి ఆ విధంగా హింసిస్తూ ఉంటే ఆఖరికి ప్రకృతి, సూర్యుడు కూడా, సూర్య చంద్ర నక్షత్రాలను సృజించినటువంటి దేవుడు కూడా ఆయనే కాబట్టి అవన్నీ కూడా మరి ఆయనకి జరుగుతున్నటువంటి ఆ అన్యాయపు తీర్పు, ఆ అన్యాయాన్ని చూసి మరి సూర్యుడు కూడా మరి ముఖం చాటేసినట్లుగా మనం ఇక్కడ చూడగలం. అదంతా కూడా మరి చీకటి కమ్మినట్లుగా మనం చూస్తాం. సుమారుగా రమారమి మూడు గంటల సమయంలో ప్రభువు ఈ విధంగా మాట్లాడినట్లుగా మనం చూస్తాం. ఏలి ఏలి లామా సబక్తాని అని బిగ్గరగా ఆయన ఆ పలికినట్లుగా మనం చూస్తాం. ఈ మాటకు అర్థం ఏంటంటే, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి అని తండ్రిని అడుగుతున్నట్లుగా మనం చూస్తాం. మరి ప్రభు ఆయన చేస్తున్నటువంటి సమస్తం తండ్రి యొక్క మాట చిత్తానుసారంగానే ఈ లోకానికి వచ్చాడు. వచ్చి ఆయన చెప్తున్నటువంటి ప్రతి ఒక్క మాటను ఆయన ప్రచురింపజేశాడు. ఆయన సువార్త దేవుని రాజ్యం సమీపించి ఉన్నది, మారు మనసు పొంది రక్ష రక్షణ పొందుడి అని చెప్పేసి ఆయన ఆ యొక్క గలిలయ, నజరేతు, ఆ యెరూషలేము ఆ ప్రాంతాలన్నీ కూడా తిరిగి మరి సువార్తను ప్రకటించినట్లుగా మనం చూస్తాం. అదంతా అయిపోయిన తర్వాత మరి ఈ యొక్క నాలుగో మాటగా ఆయన నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి అని అడుగుతూ ఉన్నట్లుగా మనం చూస్తాం. ఇదే మాటని కీర్తనల గ్రంథం ఇరవై రెండు ఒకటిలో మనం చూసినట్లయితే, నా దేవా నా దేవా నీవు నన్నేల విడనాడితివి, నన్ను రక్షింపగా నా ఆర్తధ్వని వెనుక నీవేళ దూరంగా ఉన్నావు అని చెప్పేసి అక్కడ క్లియర్ గా రాయబడి ఉంది. ఇక్కడైతే మనం మత్తయి సువార్త ఇరవై ఏడు నలభై ఆరులో అయితే కేవలం నన్ను ఎందుకు విడిచిపెట్టావు అని చెప్పేసి అడుగుతున్నట్టుంది. కానీ అక్కడ కీర్తనలు ఇరవై రెండో అధ్యాయం చదివితే నిజంగా అసలు అప్పుడు అనమాట ఇరవై రెండో కీర్తన మనం చదివితే మన హృదయాలు ద్రవించిపోతాయి. కానీ ఆయన మన హృదయాలు ద్రవించాలని ఆయన ఇష్టపడట్లేదు. కానీ మనం నీతిమంతులుగా ఉండాలని, మనం రక్షింపబడాలని, మనం ఏ పాపం చేయకుండా అంతం వరకు సహించి పరలోక రాజ్యానికి వారసులు కావాలని ఆయన ఇష్టపడుతున్నాడు. కానీ ఆయన కలిగినటువంటి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రిందట జరిగినటువంటి ఆ యొక్క కష్టాన్ని, బాధను మీరు గుర్తు చేసుకొని చేసుకుంటే ఆయన సానుభూతి పొందాలని మన ఆయన ఇష్టపడట్లేదు. కాబట్టి ఈ యొక్క మాట ఆ యొక్క కీర్తనల గ్రంథం ఇరవై రెండు ఒకటిలో అయితే మనకు క్లియర్ గా నా దేవా నా దేవా నీవు నన్నేల విడినాడితే నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక నీవేళ దూరముగా ఉన్నావు అని చెప్పేసి అడుగుతున్నట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. అంటే ఆయన ఎంత బాధపడుతూ ఉన్నాడు, ఆ బాధకి ఆయన కంపల్సరీ తండ్రి అయిన దేవుడు ఇతనికి విడుదల ఇవ్వాలి. కానీ ఇక్కడ విడుదలనివ్వట్ల. కానీ ఈ రోజున నీవు నేను గనక నా దేవా నా దేవా నన్నేల చేయి విడిచితివి అని గనక మనం గనక ప్రార్థన చేస్తే తప్పనిసరిగా నీ రోగమైనా, నీ ఆర్థిక ఇబ్బంది అయినా, నీకు ఏ సంస్థ ఎటువంటి సమస్య ఉన్నా ఏమని ప్రార్థన చేయమంటున్నాడు? దేవా దేవా నీవు నన్నేల విడనాడితివి అని ఆయన ఎలా చేశాడో అదేవిధంగా కొన్నిసార్లు మనం కూడా మనకున్నటువంటి కష్ట కష్టమైనటువంటి పరిస్థితుల్లో, ఆర్థిక ఇబ్బందుల్లో, లేదా కొన్నిసార్లు బహుభయంకరమైనటువంటి పరిస్థితుల్లోనికి మనం వెళ్ళినప్పుడు విశ్వాసాన్ని కోల్పోయి నన్ను దేవుడు విడిచిపెట్టినట్టున్నాడు, ఎందుకంటే నాకు ఇంత కష్టంగా ఎంత బాధగా కన్నీరు విడుస్తున్నాను, నా ఆర్థిక ఇబ్బందులు బహుభయంకరంగా ఉన్నాయి, రేపు వాడు వచ్చి ఏం అడుగుతాడో, వీడేం చేస్తాడో, ఆ పోలీసులు వస్తారేమో, పట్టుకెళ్ళిపోతారేమో, లేకపోతే ఇదిగో రేపు స్కానింగ్ రిపోర్ట్ వస్తుంది, క్యాన్సర్ తాలూకా సిమ్టమ్స్ ఏమన్నా వస్తాయేమో ఆ యొక్క రిపోర్ట్లో, నేను చచ్చిపోతానేమో, లేకపోతే ఇటువంటివన్నీ కూడా మనకి కలిగినప్పుడు మనం కూడా ఏమంటామంటే ప్రభువు నన్ను విడిచిపెట్టినట్టున్నాడు, ప్రతి వారం చర్చికి వెళ్తాను, ప్రతి కానుక ఇస్తాను, అన్ని చేస్తున్నప్పటికీ తండ్రి నన్ను విడిచిపెట్టినట్టున్నాడు అని చెప్పేసి మనం అనుకుంటాం. కానీ అదేవిధంగా తన కుమారుడైనటువంటి ప్రభు అనే యేసుక్రీస్తు కూడా నాలుగవ మాటగా ఈ మాట మనం ఎలా అంటున్నామో ఆయన కూడా భౌతికమైనటువంటి మానవ శరీరంలో ఉన్నాడు కాబట్టి ఆయన కూడా ఈ మాట అన్నట్లుగా చూస్తాం. అంటే ఈ మాట భౌతికంగా అన్నాడు కానీ ఆయనకు ఒక నిరీక్షణ ఉంది కదా, ఆయన దేవుని కుమారుడని ఆయనకు కూడా తెలుసు కదా. కానీ ఈ మాట ఎందుకు అన్నాడంటే నీవు నేను కూడా మన కష్టాల్లో మన శ్రమల్లో ఈ మాటను మనం మాట్లాడుతూ ప్రభువుని అడగాలి, తండ్రి అయిన దేవుణ్ణి అడగాలి అన్నదే దేవుని యొక్క ఇష్టమై ఉన్నది. నా దేవా నా దేవా నీవు నన్నేలా విడనాడితివి, నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వెనక ఏల నువ్వు దూరంగా ఉన్నావని కీర్తనల గ్రంథం ఇరవై రెండు ఒకటిలో బాగా రాశాడు. కానీ మత్తయి సువార్త ఇరవై ఏడు నలభై ఆరులో మాత్రం లామా లామా ఏలి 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 లామా సబక్తాని అని బిగ్గరగా కేక వేసినట్లుగా ఆ మాటకు నా దేవా నా దేవా నన్ను ఎందుకు విడనాడితివి, చేయి విడిచితివి అని చెప్పేసి అక్కడ రాయబడింది. కానీ ప్రభు తన మనస్సులో, నా తన హృదయంలో ఈ మాటలన్నీ కూడా అనుకున్నట్లుగా కీర్తనల గ్రంథంలో ముందుగానే అది ఒక ప్రవచన వాక్యంగా మరి అక్కడ రికార్డ్ చేయబడింది. కాబట్టి ఈ రోజున నిన్ను నన్ను ఆయన ఏం కోరుకుంటూ ఉన్నాడంటే, మనం కూడా మన కష్టాల్లో, బాధల్లో, శ్రమల్లో విశ్వాసం విడిచిపెట్టకుండా నా దేవా నా దేవా అని మన నేల చేయి విడిచితివి అని మనం అడగ అనక్కర్లేదు. కానీ ప్రభువా నన్ను గుర్తు చేసుకో అని దాని అర్థంగా మనం భావించాలి. ఈ రోజున నీవు నేను కూడా మరి ఆ విధంగా ప్రభువుని కనుక దేవా దేవా నా దేవా నా దేవా అని కనుక నువ్వు కనుక ప్రలాపించి అడగగలిగితే తప్పనిసరిగా తండ్రి అయిన దేవుడు మరి తన కుమారుని నామమున మనకు కూడా ఆ యొక్క ఏ కష్టమైనా, ఏ బాధ అయినా, ఏ శ్రమ నుంచి అయినా మనకు విడుదలనివ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు అన్నది ప్రభువు ఇక్కడ మనకి నేర్పిస్తున్నట్లుగా మనం గమనించాలి. అంతేగాని ఆయన నాలుగో మాటలో ఏలి ఏలి లామా సబక్తాని అని అరుస్తూ ఉంటే మనం ఏదో బాధపడి ఆయన కోసం సానుభూతి చూపించాల్సిన అవసరత ఆయన కోరుకోవడం లేదు. కేవలం ఈ యొక్క నాలుగో మాట మనకి నేర్పిస్తూ ఉన్నాడు. ఒకటో మాట నుంచి ఏడో మాట వరకు కూడా ఆయన మనకి నేర్పించడానికి ఈ మాటలు పలికాడు. అది రికార్డ్ అయ్యాయి. ఆయన ఏ విధంగా ఆయన కష్టంలో, బాధలో, శ్రమలో ఏ విధంగా ఉన్నాడో, నీవు ఎంతటి కష్టంలో ఉన్నా నీ తల్లిని నువ్వు ప్రేమించాలి. అలాగే నువ్వు ఎంత ఆర్థిక ఇబ్బందులు లేకపోతే నీకు ఎంత కష్టం ఉన్నా కూడా తండ్రి వీరేం చేయుచున్నారో వీరెరుగురు కనుక వీరిని క్షమించు అని నువ్వు నేను ఎలా చెప్పానో నువ్వు కూడా అందరినీ ఆ విధంగా క్షమాపణ గుణం కలిగి ఉండాలని, అలాగే మా పరదేశికి మనం వెళ్ళేలాగా నిరీక్షణ కలిగి ఎంతో మందిని పరదేశికి కూడా మనం పంపించగలిగే అంత విశ్వాసము, అటువంటి సువార్తను మనం ప్రకటించాలని, మరి తల్లిని కూడా మనం సన్మానించాలని ఈ విధంగా చెబుతూ మరి నాలుగో మాటగా మనం కూడా ఆయన వల్లే ప్రార్థన చేస్తే ఆ మాటకి ఎవరిని అడగాలి? చాలా మంది ప్రార్థన చేసినప్పుడు ఏసయ్యా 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 అని చెప్పేసి అంటూ ఉంటారు. ఆయన అలా చెప్పలేదు. మనం జాగ్రత్తగా గమనిస్తే, బైబిల్ చదివితే యేసుక్రీస్తు ప్రభువు వారు ఏం చెప్తున్నారంటే, నా నామమున తండ్రిని ఏమి అడిగినను మీకు ఇచ్చును అని చెప్తూ ఉన్నాడు. కాబట్టి మనం అన్ని తండ్రిని అడగాలి. ఆఖరణ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అడుగుతున్నాము తండ్రి అని చెప్పాలి. ఈ రోజు నా క్రైస్తవ సంఘాల్లో కానీ సమాజంలో కానీ ఎంతో మంది వారి ప్రార్థనే వారికి రావట్లా. అటువంటి ప్రార్థన చేయడం వల్ల దేవుని దగ్గర నుంచి నీకు విడుదల రాదు. ఆయన దగ్గర నుంచి మళ్ళీ ప్రత్యు ఆ ఆ యొక్క మాట తిరిగి రాదు. కాబట్టి ఇక్కడ ఏదైతే ఆ నాలుగవ మాట మనకి ఎలా ప్రార్థన చేయాలో మనకి నేర్పిస్తున్నాడు అని మనం గమనించుకొని మనం కూడా ప్రతిరోజు తండ్రి అయిన దేవుణ్ణి మన యొక్క సమస్యల గురించి అడగాలి. తద్వారా మనం కూడా ఆ యొక్క మాటల్ని దేవునికి చెప్పి తన కుమారుడైన కల్వరి శిలువలో చనిపోయి తిరిగి లేచినటువంటి తన కుమారుడి నామంలో, నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో అడుగుతున్నాం తండ్రి అని మనం చెప్పినప్పుడు అది సఫలమవుతుంది. ఆ యొక్క ప్రార్థనను ఇక్కడ మనకి నాలుగో మాటగా నేర్పించినట్లుగా మనం అర్థం చేసుకోవాలని మరి తెలియజేస్తూ ఈ యొక్క నాలుగో మాటను ముగిస్తున్నాను. God bless you all.